వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
భరణి సార్, ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి మీ గురించి?
మీ ఇష్టం.
అంటే ఫిఫ్టీ ప్లస్ ఫిలిమ్స్ గురించి చెప్పాలా, సెవెంటీ ప్లస్ సీరియల్స్ గురించి చెప్పాలా, అండ్ అందరికన్నా ఫిట్నెస్లో ఇంత స్ట్రాంగ్గా అసలు ప్రతి ఒక్కరికి యంగ్స్టర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అరే మీరేంట్రా చేసేది, ఇది కదరా కట్అవుట్ అని అంటున్నారని నేను అనాలా?
Thank you. Thank you so much.
and Sravanthi నుంచి స్టార్టప్ చేయాలా, అండ్ అలానే పవర్ లిఫ్టింగ్లో గోల్డ్ మెడల్ అని చెప్పాలా? సార్ ఏ ఎక్కడి నుండి నేను స్టార్ట్ చేయాలి మీ గురించి?
ఇన్ఫర్మేషన్ బాగానే గ్యాదర్ చేశారు.
ఓ my God, అసలు ఎన్ని టూ నంది అవార్డ్స్ కదా sir, number of almost forty ఫిఫ్టీకి నియర్ బై ఉన్నటువంటి ఎన్నో గెలుచుకున్నటువంటి అవార్డ్స్.
హ్మ్.
సార్ ఎందుకు మాకు సోషల్ మీడియాలో మీరు లేరు? అసలు మీతో ఫస్ట్ గొడవ ఇది, ఇది ఆడాలి మేమంతా.
ఫోనే తక్కువ వాడకం అంటే ఇంకా సోషల్ మీడియా ఇంక నేను ఎక్కడొస్తానండి నేను. అంటే <laughs> అంటే నేను అంటే ఫస్ట్ నేను రీసెంట్ ఇన్స్టాలో కూడా నేను ఎప్పుడు వచ్చి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయిందండి.
ఇంత హెల్త్ని కాపాడుకుంటే ఎలా సార్, ఫోన్ పక్కకు పెట్టి?
అది కూడా నా నా ఫ్రెండ్ శ్రీధర్ అని చెప్పి ఒక డైరెక్టరు, అంటే తను ఇప్పుడు విశ్వంబరకి తను రైటర్, తను నెక్స్ట్ మూవీ డైరెక్షన్ చేయబోతున్నాడు తను. ఆయన బలవంతంగా ఇన్స్టా ఆర్టిస్ట్కి కంపల్సరీ ఇన్స్టా ఉండాలని చెప్పి ఆయన అకౌంట్ ఓపెన్ చేశాడు అనమాట. అది సంగతి.
ఆ సార్కి ఫస్ట్.
<laughs>
సార్ నిజంగా ఎంతోమంది యంగర్ జనరేషన్స్కి కానీ ఎంతోమంది యాక్టర్స్కి కానీ ఒక బెస్ట్ ఇన్స్పిరేషన్. మెయిన్ లీడ్గా ఎలా చేయొచ్చు, విలన్గా ఎలా చేయొచ్చు, ఎక్సలెంట్ ఆర్టిస్ట్గా ఎలా చేయొచ్చు అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ సార్. చాలామంది సీరియల్స్కి వెళ్తే హీరోలు అవరు అంటారు, హీరోగా ఉంటే మళ్ళీ సీరియల్స్కి వెళ్తే మళ్ళీ ఆపర్చునిటీ రాదంటారు, విలన్గా చేస్తే అమ్మో మెయిన్ లీడ్ చేసి విలన్గా ఏంటి అని అడుగుతారు, విలన్గా చేసిన తర్వాత మళ్ళీ మెయిన్ లీడ్ చేయరేమో అంటారు. అందరికీ కూడా స్టాంపింగ్ దింపేశారు సార్ మీరు ఒక బ్రాండ్గా.
అంటే ఇన్స్పిరేషన్ అనే మాట మనం అది వాడచ్చో వాడకూడదో తెలియదు కానండి, టీవీ వరకు అయితే నేను ఒక మాట చెప్తానండి. ఒక్కొక్కరికి కెరీర్ ఒక్కొక్కలాగా స్టార్ట్ అవుతుంది. ఒక ఒకరికి నెగిటివ్ క్యారెక్టర్స్ స్టార్ట్ అవుతుంది, కొంతమందికి హీరోస్తో స్టార్ట్ అవుతుంది. టీవీ అనేంత వరకు పలానా వ్యక్తి హీరో మెటీరియల్ అని మనం చెప్పలేము మనం. వేరే మూవీస్కి అయితే మనం చెప్పలేం, ఆడు ఏమున్నాడు రా అని చెప్పి అంటాం. కానీ టీవీ వరకు ఒక సరైన క్యారెక్టర్ పడిపోయిందంటే మీకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు మీకు అది తీసుకెళ్ళిపోతుంది. ఒక ప్రాజెక్ట్లో మంచి నేమ్ వచ్చిందంటే పట్టుకెళ్ళిపోతుంది అది. బట్ నాకేమైపోయిందంటే స్టార్టింగ్ కెరీర్లో అది ఒక హీరోని రీప్లేస్ చేయడం వలన వచ్చిన ఆఫర్ ద్వారా నేను హీరోగా ఎంటర్ అయ్యాను. బట్ నేను హీరో మెటీరియల్లో కాదో నాకు నిజంగా అప్పుడు తెలియదు నాకు. బట్ హీరో మెటీరియల్ కాకపోయినా మరి హీరో క్యారెక్టర్ చేసేసిన చేసేసానేమో నేను. లైక్ ఫస్ట్ ప్రాజెక్ట్ నా కెరీర్ స్టార్ట్ అవడే మా టీవీ నుంచి స్టార్ట్ అయింది. అది విజ్ఞాన్ రత్తయ్య గారు ప్రాజెక్ట్, అది మా టీవీ సీరియల్ నా ఫస్ట్ ప్రాజెక్ట్ అది. అది చూసి రెండు ఆ సెకండ్ ఈటీవీలో కూడా హీరోని మళ్ళీ రీప్లేస్ చేయడం వల్ల మళ్ళీ దాంట్లో కూడా హీరోగా ఎంటర్ అయ్యాను మళ్ళీ. సో ఈ రెండు పాజిటివ్ క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు జస్టిల్లో నుంచి కాల్ వచ్చిందండి నాన్న సీరియల్కి.
ఆ- ఆ రెండు సీరియల్స్ చేస్తున్నంత వరకు నేను ఏదో వెళ్తుంది అంటే నన్ను అందరు ఆర్టిస్టులు కథ ప్రొడక్షన్స్ కలిపి తీసుకెళ్తున్నారు తప్ప నేను నేను నా- నేను ఒక ఆర్టిస్ట్ అని చెప్పి నాకు ఒక కాన్ఫిడెన్స్ అది లేదు అప్పటికి. బట్ వేరే నాన్న సీరియల్ చేసిన తర్వాత మీకు జస్టిల్లో సీరియల్స్ అన్ని చూడండి, అంటే మీకు మిగిలిన సీరియల్స్కి జస్టిల్లో సీరియల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
మీకు డైలాగ్ డిక్షన్ కానీ, మీకు స్క్రీన్ ప్లే కానీ, సీన్ టేకింగ్ కానీ మీకు డిఫరెంట్గా ఉంటుంది. So I got opportunity to work with Murali, చాలా మంచి డైరెక్టర్ ఆయన. ప్లస్ మీకు గుణం గంగరాజు గారి కథలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. It's a wonderful character and ఆడియన్స్లోకి చాలా బాగా వెళ్ళింది ఆ క్యారెక్టర్. నానాలో నా క్యారెక్టర్ పేరు కూడా భరణియే.
హ్మ్.
సో ఈ ఈ ఈ ఈ ప్రియాంక స్టార్ట్ అయిన తర్వాత ఈ నానా సీరియల్ వచ్చేటప్పటికి ఏమైందంటే అప్పటికే టీవీలో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్టిస్ట్ తోటి నేను వర్క్ చేసే అవకాశం కలిగింది. లైక్ ప్రియాంక వచ్చేటప్పటికి హరిత గారు, సుమనశ్రీ గారు, ఫాతిమా బాబు గారు, నీరజ, అంటే వీళ్ళు ఏంటంటే సీన్ ఇస్తే తినేస్తారు.
హ్మ్.
సో అలాంటి ఆర్టిస్ట్ కౌశిక్ అండ్ శ్రీరాజ్, వీళ్ళందరూ అప్పటికే కౌశిక్ చాలా సీరియల్స్ చేస్తున్నాడు. కౌశిక్ అప్పుడు పెద్ద హీరో కౌశిక్ టీవీకి. సో వీళ్ళందరితో అవకాశం చేసే యాక్ట్ చేసే ఆపర్చునిటీ దొరకడం వల్ల ఏమైందంటే నాకు వాళ్ళ నుంచి కొన్ని నేర్చుకోగలిగాను నేను. సో అది నాకు నాన్నకు వచ్చేటప్పుడు హెల్ప్ అయింది. నాన్న వచ్చేటప్పుడు కూడా చిన్న ఆర్టిస్టులు కదా, అనితా చౌదరి అండ్ నవీన్, వాళ్ళు అప్పటికి బాగా, ప్రీతి అమీన్, సో వీళ్ళందరూ కూడా అప్పటికి బాగా వెల్ ఎస్టాబ్లిష్డ్ అయిపోయారు వాళ్ళు. సో నానా సీరియల్కి చేసిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ఆడియన్స్ గుర్తుపట్టడం స్టార్ట్ చేశారు. సో ఎప్పుడైతే మనకి బయటకు వెళ్ళినప్పుడు ఫొటోస్ మనతో దిగుతుంటారో ఒక తెలియని కాన్ఫిడెన్స్ మన డెవలప్ అవుతుంది మనకి. సో ఓకే, మనల్ని మనం చేస్తున్న పెర్ఫార్మెన్స్ జనాలకు నచ్చుతుందని చెప్పి. నాన్న ఇంకా ఎయిర్లో ఉందా, వెళ్తుంది, టెలికాస్ట్ అవుతుంది. ఆ టైంలోనే జెమినీకి చీలాసో స్రవంతి అనే సీరియల్ గురించి ఒక మెయిన్ లీడ్కి వాళ్ళు ప్రొడక్షన్ హౌస్ సెర్చ్ చేస్తున్నారు.
హ్మ్.
సో నాన్నది ఎప్పుడైతే వీళ్ళు చూసి ఈ రిఫరెన్స్ తోటి వాళ్ళ దాంట్లో అంటే ఆడిషన్ తీసుకునే ఇచ్చారు క్యారెక్టర్. బట్ చీలాసో స్రవంతి వన్ వీక్ టెలికాస్ట్ అండి. ఆ క్యారెక్టర్ వన్ వీక్లోనే ఆడియన్స్లోకి చాలా బాగా వెళ్ళింది. అదే అంటా నేను, గుడ్ ఆర్టిస్టా బ్యాడ్ ఆర్టిస్టా తీసి పక్కన పెడితే ఒక ఆర్టిస్ట్కి ఒక క్యారెక్టర్ రావడం అనేది ఆపర్చునిటీ. ఇది ఇక్కడ గుడ్ ఆర్టిస్ట్ లేడు, బ్యాడ్ ఆర్టిస్ట్ లేడు, ఆర్టిస్ట్ ఆర్టిస్ట్కి అలాంటి క్యారెక్టర్స్ రావడం నిజంగా ఆపర్చునిటీ.
ట్రూ.
నిజంగా ఇవి ఇవన్నీ స్టార్స్, టీవీలో స్టార్స్, టీవీలో టీవీ ఆర్టిస్టులు అందరూ మంచి ఆర్టిస్టులే అండి. The thing is ఆ క్యారెక్టర్స్ అనేవి కానీ పడితే వాళ్ళకి ఒక మైలేజ్, బ్రహ్మాండమైన మైలేజ్ వస్తుంది. మీకు చూడండి కొన్ని కొన్ని ఇప్పుడు ఆర్కే నాయుడు అంటే మొగలు రేకులు అంటే టీవీస్లో వీళ్ళు ఏంటంటే ఆ ఎరా వెళ్తుంది అది.
ట్రూ.
అలాగే నిరుపంకి కార్తీక దీపం, వీళ్ళకి ఒక సీరియల్ అంటే వాళ్ళు వాళ్ళు మొత్తం మారిపోతాయి, డైమెన్షన్స్ అన్నీ మారిపోతాయి మీకు. అలాగే నా వరకు వచ్చేటప్పటికి చీలాసౌ స్రవంతి అది నిజంగా నేను I feel నేను ఎప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అంటే రీసెంట్ టైమ్స్లో కూడా నేను బయటికి వెళ్ళినా
నైంటీస్ కిడ్స్ అందరికీ కూడా చాలా ఫేవరెట్.
ఆ, ఇప్పటికీ ఇప్పటికీ అందరూ కూడా ఎవరైనా చీలాసౌ స్రవంతి గురించి మాట్లాడతారు.
స్టిల్.
ఆర్టిస్ట్గా నేను మాట్లాడుకోవాలంటే చీలాసౌ చీలాసౌ స్రవంతి ముందు తర్వాత మాట్లాడుకోవాలి.
తర్వాత. <chuckles> సార్, ఈ ఫిలిం అండ్ సీరియల్స్, ఈ యాక్టింగ్‌కి బిఫోర్‌గా అసలు బాట్ ఆఫ్ బోర్న్ ఎక్కడ? ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
నేను పుట్టింది రామచంద్రపురం అండి. స్కూలింగ్ అంతా నియర్ వైజాగ్, చెన్నైలో కూడా చదువుకున్నా. Father actually government employee. But my bad luck ఒక ఆయన సర్వీస్లో ఉండగానే ఫిఫ్టీ టూ ఇయర్స్ అప్పుడు చనిపోయారు. త- అప్పుడు ఆయన ఉన్నంత వరకు నాకేం రెస్పాన్సిబిలిటీస్ అవి ఏం లేవు. తర్వాత నేను మదర్, తర్వాత నా వేరే ప్రొఫెషన్స్. ఆ తర్వాత టూ థౌజండ్ త్రీకి ఇంట్లో నాకు ఒక అన్నయ్య, చెల్లి. సో డెఫినెట్గా ఇండస్ట్రీ కంటే ఎవరు ఒప్పుకోరు కదా, ఏం బాగానే ఉంది కదా, నువ్వు ఇప్పుడు నువ్వు ఈ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ అది వేరే ప్రొఫెషన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అని చెప్పి. యాక్టింగ్ అనేది నాకు చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ కాదు. యాక్టింగ్ అన్నది నేను ఆర్టిస్ట్ అవ్వాలని చెప్పి కోరిక కూడా నాకు లేదు. నేను వైజాగ్లో ఉన్నప్పుడు స్లిమ్ జిమ్లో we used to practice, we used to జిమ్కి మార్నింగ్ వెళ్ళేవాళ్ళం. అదే జిమ్లో ప్రభాస్ గారు, ఆ టైంలో ప్రభాస్ గారు అక్కడే ట్రైన్ అయ్యేవారు. ఆ, మన గౌతమ్ బ్రహ్మానందం గారు అబ్బాయి, ఎంఎస్ నారాయణ గారు అబ్బాయి, వీళ్ళందరూ కూడా అక్కడే వచ్చేవారు. వాళ్ళతో పాటు ఇంకొంతమంది ఆర్టిస్టులు కూడా వచ్చేవారు. చ- అంటే వీళ్ళందరూ కూడా బాగా మాట్లాడేవారు. సో ఒ- ఒక డిస్కషన్ జరుగుతున్నప్పుడు నేను అప్పుడు చాలా నేను హండ్రెడ్ హండ్రెడ్ అబోవ్ ఉండేవాడిని, వెయిట్ వన్ టెన్ కేజెస్ ఉండేవాడిని పవర్ లిఫ్టింగ్ కొట్టిన తర్వాత. సో డిస్కషన్లో ఎవరో ఇలా పిచ్చాపాటి మాట్లాడుకుంటే ఎవరో సరదా అన్నారు, భరణి కూడా ఇండస్ట్రీకి వస్తే బాగుంటుంది కదా అని చెప్పి. అంటే యువతలు ఇంకో ఇంకో అబ్బాయి ఎవరో, అప్పుడు నేమ్ రివీల్ చేయడం అనవసరం అది. తను ఏమన్నాడంటే, భరణి వచ్చినా ఇండస్ట్రీకి వచ్చినా విలన్ పక్కన కర్ర పట్టుకుని నిలబడి ఎస్ బాస్ అనే క్యారెక్టర్స్ తప్ప ఏమి రావు అని. తను ఏదో నన్ను కించపరచాలని ఏమో అనలేదు, తన ఫ్లోలో వచ్చేసింది అది అనేసాడు. బట్ అది ఎక్కడో నేను నా పనులు నేను చేసుకున్నా సరే అది ఎక్కడో నాకు మైండ్లో కొంచెం ఇలా అనేసి ఏంటారు బాబు, అసలు యాక్టింగ్ ఏంటి అసలు చూద్దామా, ఇండస్ట్రీకి వెళ్దామా. కొంతమంది ఏమో ఎంకరేజ్ చేశారు, కొంతమంది డిస్కరేజ్ చేశారు. సో నేనేదో నార్మల్గా ఈ ఫోటోషూట్కి వెళ్ళి ఫొటోస్ పట్టుకుని హైదరాబాద్ వచ్చాను. ఎవరికి చెప్పను, ఇంట్లో అమ్మకు కూడా చెప్పలే.
ఓహ్!
హైదరాబాద్ వచ్చి ఎక్కడ మన ఈ అమీర్పేట దగ్గర ఏదో స్టూడియో ఉంటే, డబ్బింగ్ స్టూడియోలో ఉంటే ఫొటోస్ ఇచ్చేసి వెళ్ళిపోయాను. అప్పుడు ఆ టైంలో మా టీవీ సత్య సీరియల్కి హర్షవర్ధన్, మన హర్ష, అమృతం హర్ష, హర్షవర్ధన్ హీరోగా ఉన్నాడు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో తనకేదో మరి వేరే స్క్రిప్ట్ ఏదో రాయడం లేదా తను ఏదో బిజీగా ఉండడం వలన ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు అది సేమ్ ఆ హీరో రీప్లేస్మెంట్ గురించి లక్కీగా నేను ఫొటోస్ ఇవ్వడం వల్ల నాకు కాల్ వచ్చింది. అలాగ నా ఇంట్రో ఇంట్రో జరిగింది.
జర్నీ మొదలు.
ఇంకా అక్కడి నుంచి టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు అసలు అంటే సీరియల్స్లో అయితే గ్యాప్ లేకుండానే వర్క్ చేశానండి.
ఓకే.
అంటే కలాం తల్లి బ్లెస్సింగ్స్ మరి ఏమో I don't know, ఎక్కడ గ్యాప్ అయితే తీసుకోలేదు. నెంబర్ ఆఫ్ సీరియల్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ప్రొడక్షన్ హౌసెస్లో చేశాను. రాఘవేంద్ర గారి కంపెనీలో చేశాను, దాసరి గారి కంపెనీలో చేశాను, ఆర్కా మీడియాలో చేశాను, అన్నపూర్ణలో చేశాను. అన్ని ప్రొడక్షన్ హౌస్లో నేను ఈటీవీ ఇన్ హౌస్ చేశాను, ఈటీవీ జస్టెల్లో చేశాను.
<laughs> హ్మ్.
సో అన్నీ ఆల్మోస్ట్ అన్ని ప్రొడక్షన్ హౌస్లో హౌసెస్లో చేశాను. అలాగే లక్ ఏంటంటే దాసరి గారితో ఆయన డైరెక్షన్లో వర్క్ చేసే అవకాశం దొరికింది. మైథలాజికల్ ఏమో రాఘవేంద్ర గారి డైరెక్షన్లో వర్క్ చేసే అవకాశం దొరికింది.
సూపర్.
అలాగే ఇప్పుడు మూవీస్లో బోయపాటి గారు, హరీష్ శంకర్ గారు, బాబీ గారు, రీసెంట్ ఆల్మోస్ట్ అందరు డైరెక్టర్స్ వర్క్ చేశాను.
సార్, చేయని డైరెక్టర్ లేరు, చేయని యాక్టర్ లేరు. ఒక్క నాగార్జున గారు తప్ప.
నాగార్జున గారితో చేసే అవకాశం రాలేదు, ఏమో రావచ్చేమో.
<laughs> ఏ ముందు ముందు రోజుల్లో అది కూడా వచ్చేసేయచ్చేమో. ఎవరు చెప్పారు? <laughs> చూస్తాం మేము కూడా.
Yeah,
Super. And sir, five years ఎందుకు గ్యాప్ తీసుకున్నారు అనేది పక్కకు పెడితే, ఈ ట్వంటీ టూ ఇయర్స్ మీ సక్సెస్‌ఫుల్ జర్నీలో almost forty five thousand plus episodes అంటే సెవెంటీ ప్లస్ సీరియల్స్. అ అలా ఎవరైనా
అంటే సెవెంటీ ప్లస్ సీరియల్స్ అంటే అన్నీ మనం మెయిన్ లీడ్ చేయలేదులేండి. అంటే అంటే చిన్న చిన్న characters, important characters, cameo role అన్నీ చేశాను.
సార్ మెయిన్ లీడా? హా!
క్యారెక్టర్ ఆర్టిస్ట్గా negative roles, but main lead, main villain, anti hero, హీరోస్గా చేసినవి ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఉంటాయి. మిగిలినవన్నీ కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాను, ఈవెన్ ఫాదర్ క్యారెక్టర్స్ చేశాను. లాస్ట్కి వచ్చేటప్పటికి మీకు ఏది ప్రేమ్ నగర్ అన్నపూర్ణ స్టూడియోస్, అది ఫాదర్ క్యారెక్టర్ కానీ మెయిన్ మెయిన్ లీడ్ అది.
హ్మ్.
తర్వాత అమ్మ కోసం జెమిని మెయిన్ లీడ్, కథలో రాజకుమారి మెయిన్ లీడ్, పున్నాగా పున్నాగా మెయిన్ లీడ్. అంటే
ట్రూ.
ఎండ్లో కూడా చేసినవి అంటే మెచ్యూరిటీ ఉన్న క్యారెక్టర్సే కానీ బట్ మెయిన్ లీడ్ క్యారెక్టర్సే చేశాను నేను.
సూపర్బ్. అసలు ఇలా అవుతుండగా అంటే సీరియల్ నుంచి స్టార్ట్ అయింది కదా సార్ మీ జర్నీ. ఫిల్మ్‌లో ఎలా స్టార్ట్ అయింది? ఫస్ట్ ఫిల్మ్ ఏంటి మీది?
సో ఇది చెప్పాలండి, నా పని నేను చేసుకుని వెళ్తున్నా. ఒకరోజు టీవీ నేను షూటింగ్లో ఉండగానే రాజీవ్ అన్న కాల్ చేశాడు. రాజీవ్, మేమందరం కూడా యూస్ టు ప్లే క్రికెట్ అందరం కూడా. రాజీవ్ అన్న కాల్ చేసి ఎక్కడున్నారా మీరంతా అని చెప్పంటే, ఇంకా ఇద్దరు ముగ్గురు, సరే మేము ఎలా అని చెప్పంటే, మేము ఫిలిం సిటీలో షూట్ చేస్తున్నాము యమదొంగ సినిమాకి, తారక్ తారక్ హీరో యమదొంగ. సో నేను ఒక ముగ్గురు నలుగురు కొన్ని క్యారెక్టర్స్కి ఒక నలుగురు పేర్లు నేను సజెస్ట్ చేశాను. అంటే వాళ్ళకి కూడా కావాలి, కొంచెం ఫెమిలియర్ ఫేసెస్ కావాలి. సో సజెస్ట్ చేశాను, మీరు ఒకసారి ఫిలిం సిటీకి రండి అని చెప్పాను. కానీ షూటింగ్ ప్యాకప్ అయినా మేము వెళ్ళాం. వెళ్తే ఫస్ట్ టైం రాజమౌళి గారిని కలవడం.
సో రాజీవ్ అన్న మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేశాడు. చూసిన తర్వాత అన్ని క్యారెక్టర్లకి కో డైరెక్టర్ గారు మమ్మల్ని ఓకే చేస్తారు. నాది అందులో మోహన్ బాబు గారిది, మోహన్ బాబు గారు రాజీవ్ కాంబినేషన్, రాజీవ్ అన్న ఇంద్రుడు, నేను వాయుదేవుడు. ఒక ఎపిసోడ్ ఉంటుంది, పెద్ద ఎపిసోడ్ ఉంటుంది, అది యముడు ఇంట్రో తోటి ఎపిసోడ్ ఉంటుంది.
<chuckles> అవును.
ఫస్ట్ టైం అంటే అంటే బిగ్ స్క్రీన్కి వెళ్ళి రాజమౌళి వెళ్ళడంలో రాజమౌళి గారితో వర్క్ చేసే అవకాశం దొరికింది.
Sir ఫస్ట్ ఫిల్మ్ డైరెక్షన్ రాజమౌళి గారితో స్టార్ట్ చేశారు.
సో మొత్తానికి ఆ యమదొంగ సినిమా చేసి వచ్చాం. అంటే మంచి క్లోజులు పడ్డాయి. అప్పుడు క్లోజ్ పడితేనే హ్యాపీ కదా, మనకు ఒక సెపరేట్ క్లోజ్, ఏ బయటకు వచ్చి నాకు ఒక క్లోజ్ పడిందని చెప్పి.
<laughs>
ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అయితే సెకండ్ ఎక్స్పీరియన్స్ ఏమవుతుందంటే మనకి, అంటే టీవీని నేను ఎక్కడ నేను తక్కువ చేయలేదండి, టీవీని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయలేదు. టీవీ నాకు అన్నం పెట్టింది, టీవీ నాకు గౌరవం ఇచ్చింది, టీవీ నాకు సెలబ్రిటీ హోదా ఇచ్చింది, టీవీ నాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చింది, టీవీ నాకు అవార్డ్స్ తెచ్చిపెట్టింది, టీవీ నాకు ఒక రకంగా నన్ను ఒక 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 మెట్టు పైకి తీసుకెళ్ళింది నాకు. సో టీవీయే నాకు జనాల్లో గుర్తింపు ఇచ్చింది, టీవీయే ఈవెన్ బిగ్ డైరెక్టర్స్ దగ్గరికి డోర్స్ ఓపెన్ అయ్యేటట్టు చేసింది. సో నేను వెళ్ళే ప్రాసెస్లో అంటే అటు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మళ్ళీ వేరే సినిమా నుంచి కాల్ వచ్చింది, వేరే మూవీ నుంచి కాల్ వచ్చింది. అంతే కదా, మనం మంచి ఎగ్జైట్ అయిపోయి వెళ్ళిపోతాం కదా. వెళ్ళిపోయి టైమింగ్స్ కనుక్కున్నాం, వెళ్ళిపోయాం. అప్పుడు అప్పుడు నాకు కార్ కూడా లేదు, నేను బైక్ టూ వీలర్ మీద వెళ్ళేవాడిని. సో టూ వీలర్ మీద వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన లొకేషన్కి, అప్పుడు మనకి ఈ స్మార్ట్ ఫోన్స్ లేవు కదా, లైక్ అంటే టూ థౌజండ్ స్మార్ట్ ఫోన్స్ లేవు, నార్మల్ ఫోన్సే.
హ్మ్.
కనుక్కొని కోఆర్డినేటర్ గారిని పట్టుకుని లొకేషన్కి వెళ్ళిపోయాను. లొకేషన్కి వెళ్ళిపోయి వాళ్ళు ఒక యూనిఫామ్ ఇచ్చారు, యూనిఫామ్ వేసేసుకున్నాను. ఫస్ట్ టైం బా నేను పోలీస్ ఆఫీసర్ అని చెప్పి ఒక చిన్న ప్రౌడ్ తోటి లొకేషన్లోకి ఎంటర్ అయ్యాను. హాల్లోకి ఆశీష్ విద్యార్థి కాంబి ఆశీష్ విద్యార్థి కాంబినేషన్ అని చెప్పన్నారు. అప్పటికి ఆశీష్ విద్యార్థి బాగా మూవీస్లో బాగా వస్తున్నారు ఆయన.
హ్మ్.
లోపలికి వెళ్ళేటప్పటికి ఒక రెండు వందల మంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారండి, నాలాగే యూనిఫామ్ వేసుకుని అందరూ ఉన్నారు. నాకేం అర్థం కాలే ఒక్క నిమిషం. సో నన్ను కొంచెం ఫిట్గా ఉన్న వాళ్ళని, కొంచెం ఆ యూనిఫామ్ కరెక్ట్గా క్యారీ చేసే వాళ్ళని కొంతమందిని ఒక ముప్పై మందిని సెలెక్ట్ చేసి ఫస్ట్ త్రీ లైన్స్లో నిలబెట్టారు. నేను థర్డ్ లైన్లో ఉన్నా. ఒకసారి కెమెరా అలా వెళ్ళినప్పుడు సినిమా చూస్తే నా ఫేస్ తెలిసే లోపల కెమెరా వెళ్ళిపోతుంది, మళ్ళీ బ్యాక్ నుంచి ఒక షాట్ వెళ్తుంది. ఈ రెండు షాట్లు ఉంటాయన్నమాట మొత్తం సినిమాలో. సో నేను వచ్చి షాట్లో నిలబడిన తర్వాత నేను ఈ క్యారెక్టర్ చేయనని చెప్పి చెప్పలేను నేను. సో నేను నేను డిసైడ్ అయిపోయాను నేను. So we have to experience it, we have to face it. అక్కడికి వచ్చిన తర్వాత నేను నేను చేయనండి అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళ ఆ తక్కువ టైంలో వేరే వేరే అంటే ఆ వర్డ్ కూడా నాకు నచ్చదు. జూనియర్ ఆర్టిస్ట్ అని అని అనడం కూడా నాకు నచ్చదు. జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఆయన వాళ్ళు కూడా ఆర్టిస్ట్లే. నేను ఆ జూనియర్ అని పేరు వాడడం కూడా నాకు నచ్చదు. ఈవెన్ I respect them. నేను వాళ్ళు నిజంగా వాళ్ళతో చాలా గ- గౌరవంగా, చాలా పద్ధతిగా మాట్లాడతాను లొకేషన్స్ కూడా. అక్కడ వాళ్ళు కూడా నన్ను బాగా ఇష్టపడతారు నన్ను, ఎందుకంటే చాలా మందితో వర్క్ చేశాను కదా నేను, వాళ్ళు కూడా ఇష్టపడతారు.
అవును.
సో ఏమైపోయిందంటే లంచ్ బ్రేక్ వచ్చేటప్పటికి బయటకు వెళ్తే మొత్తం ఈ మూడు వందల మందితో లైన్లో నిలబడి ప్లేట్ పట్టుకుని వెళ్ళాలి ఉంటుంది కదండి.
Lunch.
So I had lunch. నాకు ఎక్కడో ఒకటి నేను చేసింది కరెక్టా రాంగా ఒక తెలియని జడ్జిమెంట్లో ఉన్నాను, అలాగనే వెళ్- వెళ్ళలేను. బట్ నా నా మనసుకు నేనే సమాధానం చెప్పుకున్నా, నో, ఇది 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 జ- ఇది జరగాలి.